ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు మంచి లగ్జరీ ఫ్లాట్ ఒకటి అయితే చూపించబోతున్నాను. చాలా అంటే చాలా లగ్జరీగా మంచి ఇంటీరియర్ అయితే ఉంది. అండ్ మన సబ్స్క్రైబర్స్లో కూడా చాలామంది కొత్తగా ఇంటికి ఇంటీరియర్ చేయించుకుందామా లేదంటే పాత ఇంటికి ఇంటీరియర్ చేయించుకుందామా అని చెప్పి చూస్తున్న వాళ్ళే కొంచెం ఎక్కువ మంది కూడా ఉంటారు మన దాంట్లోని. సో వాళ్ళ కోసం ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ మొత్తం అంతా కూడా చూపించి ఇలా టోటల్ మొత్తానికి ఇంటీరియర్ కాస్ట్ అనేది ఎంత అయింది, ఎక్కడ ఎలాంటి వర్క్ అనేది వీళ్ళు చేయించుకున్నారు, ఇలా మొత్తం అంతా కూడా ఇంటీరియర్ చేయించిన వాళ్ళు ఎవరు, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ ఇలా అన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. సో పూర్తి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా యూస్ అవుతుంది ఇది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఫ్లాట్ అనేది west facing flat, fourteen hundred S F T అయితే ఉంటుంది. త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఇది. స్టార్టింగ్ మెయిన్ డోర్ తీసుకుని ఇలా లోపల రాగానే హాల్లోకి అయితే వచ్చేస్తాము. ప్రజెంట్ మనం హాల్లోనే ఉన్నాము. అండ్ ఇది వచ్చేసరికి టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది మెయిన్ డోర్ పక్కనే తీసుకున్నారు ఈ టీవీ యూనిట్ వచ్చేసరికి. అండ్ ఇక్కడ కింద చూసుకున్నట్లయితే కనుక డ్రాయర్స్ అయితే వచ్చేసరి చూసుకోండి, ఇవన్నీ కూడా డ్రాయర్స్. అండ్ అక్కడ ఒక లాంగర్ యూనిట్ అయితే ఇచ్చేసారు. టీవీ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ అనేది వాడారు. ఇది స్టోన్ లుక్లో అయితే ఉంది ఇది మొత్తం లుక్ వచ్చేసరికి. అండ్ ఇవి లోవర్స్ ఫ్రెండ్స్. ఇవి డీబీ కూడా ఇక్కడే ఇచ్చేసారు, దాంట్లో కవర్ చేశారు కనపడకుండానే. అండ్ హాల్కి డైనింగ్ ఏరియాకి సెంటర్లో మనకి పార్టీషన్ కూడా ఒకటి తీసుకున్నారు. అండ్ అదంతా కూడా డైనింగ్ ఏరియా, అక్కడ మీరు చూస్తుంది మొత్తం అంతా కూడా. పూజా మందిర్ కూడా అక్కడే తీసుకున్నారు చూడండి కార్నర్లోని. టాప్లో కోవలైటింగ్ తీసుకున్నారు, సైడ్స్ వచ్చేసరికి గోల్డ్ కలర్లోని. సో ఇది వచ్చేసరికి పార్టీషన్. ఇందులో కూడా మనకి ప్లాట్ఫామ్స్ ఇవ్వడం వల్ల ఐడల్స్ అట్లాంటివి అయితే మనం పెట్టుకోవచ్చు. ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక మనకి left side T V unit longer unit ఇది. ఇది కూడా మనకి ప్రొఫైల్ హ్యాండిల్తో రావడం జరిగింది గ్లాస్ డోర్ తోటి. లోపల టూ రూమ్స్ వస్తున్నాయి, అవి తర్వాత చూద్దాము. సో ప్లేస్ అనేది వేస్ట్ చేయకుండా ఇక్కడ మనకి స్టోరేజ్ అయితే ఇచ్చేసారు వీళ్ళు. అండ్ ఆ కార్నర్లో మనకి పూజా మందిర్ కూడా వస్తుంది. సో పక్కన బాల్కనీ కూడా ఇచ్చారు. బాల్కనీ అయితే మనం తర్వాత చూద్దాము, పూజా రూమ్ బాల్కనీ రెండు కూడా. స్టార్టింగ్ పదండి ఒకసారి వెళ్ళి కిచెన్ చూద్దాము. అండ్ ఇక్కడ మనకి ఎంట్రన్స్లో చూసుకున్నట్లయితే కనుక వ్యానిటీ యూనిట్ అయితే ఒకటి ఇచ్చారు. ఇది వచ్చేసరికి టచ్ లైట్ మిర్రర్తో అయితే రావడం జరిగింది. అది కిచెన్ అది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వర్క్ మొత్తం అంతా కూడా చేయించింది క్రియేటివ్ ఇంటీరియర్స్ వాళ్ళు. వీళ్ళు చాలా సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్ అయితే ఉన్నారు. సో మీరు కూడా ఒకవేళ చేయించుకుందాం అనుకుంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తున్నాను కదా, దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా Telangana లో ఎక్కడైనా కూడా వీళ్ళు ఇంటీరియర్ వర్క్ అయితే చేస్తూ ఉంటారు. టోటల్ మొత్తం అంతా కూడా ఇక్కడ వీళ్ళు high glossy finishing type laminate అనేది ఇక్కడ వాడారు వీళ్ళు. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Salmon pink and white colour కాంబినేషన్లో ఇక్కడ మనకి కలర్ కాంబినేషన్ అయితే రావడం జరిగింది. అండ్ సెంటర్లో వీళ్ళు అక్కడ మనకి గ్లాస్ కూడా చూసారా, మనకి లైట్గా కొంచెం బ్లూయిష్ కలర్లో కనబడుతుంది. బ్లాక్ ప్రొఫైల్ గ్లాస్ అయితే ఇక్కడ రావడం జరిగింది.
సో హ్యాండిల్స్ ప్రొఫైల్ హ్యాండిల్స్ ఇవి. అండ్ హింజెస్ కూడా మంచి క్వాలిటీ హింజెస్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. ఇందులో యూజ్ చేసిన హింజెస్ అనేవి చాలా ఫ్రీగా మూవ్ అవుతున్నాయి. వచ్చేసేద్దాము. అండ్ సాఫ్ట్ క్లోజర్స్ ఇవి. టాండమ్ బాస్కెట్స్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. అండ్ హ్యాండిల్స్ కూడా ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే రావడం జరిగింది ఇక్కడ. అండ్ ఇవంతా కూడా కట్లరీ ఐటమ్స్ ఇవి. సో మనకి కప్స్ కానీ సాసర్స్ కానీ అట్లాంటివి పెట్టుకోవడం కోసం ఇవన్నీ కూడా ట్రాక్స్ అయితే ఇచ్చేసారు. అన్నీ కూడా సాఫ్ట్ క్లోజర్స్ ఇవి. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. నేను రూమ్స్లో కూడా మీకు చూపిస్తాను, మీకు కూడా ఒక మంచి ఐడియా అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ చూసుకున్నట్లయితే కనుక, కొత్తగా ఎవరైనా ఇంటీరియర్ చేయించుకున్న వాళ్ళు ఉంటే కనుక. అది మనకి ప్యూరిఫైర్ తీసుకున్నారు అక్కడ. పదండి లోపలికి వెళ్దాము. బెడ్రూమ్స్లో ఎట్లా ఉంది ఏంటి అని చూపిస్తాను ఇప్పుడు మీకు. టోటల్ మనకి ఫాల్ సీలింగ్స్ కానీ అండ్ అట్లాగే టోటల్ మొత్తం వర్క్ అంతా కూడా వీల్ చేయించింది ఇక్కడ. సో డోర్ డిజైన్ చూడండి ఎంత బాగుందో, మనకి ప్రింటెడ్ టైప్ అయితే వచ్చింది. ఇది టచ్ మిర్రర్. ఇది కలర్స్ కూడా చేంజ్ అవుతుంది, మనకి ఎట్లా కావాలి ఏంటి అని చెప్పేసి పెట్టుకోవచ్చు. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి దీంట్లోనే, మనకి ఇవి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. పదండి లోపలికి వెళ్దాం ఇప్పుడు. సో ఇది చూసారా, ఇదిగోండి ప్రింటెడ్ టైపు. దూరం నుంచి చూస్తే మనకి ఏదో గ్రూ కటింగ్ మాదిరిగా లేదంటే గోల్డ్ స్ట్రిప్ మాదిరిగా అయితే కనబడుతూ ఉంటుంది. ఇది ప్రింటెడ్ టైప్ డోర్ ఇది. సో ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూము. మనం స్ట్రైట్గా చూసుకున్నట్లయితే కనుక వార్డ్రోబ్ అయితే ఇచ్చారు వీళ్ళు. Navy blue and white colour కాంబినేషన్లో తీసుకున్నారు. అండ్ సెంటర్లో ఒక మిర్రర్ కూడా తీసుకున్నారు చూడండి, కర్వ్డ్ షేప్లోని. అండ్ ఈ టాప్లో చూసుకున్నట్లయితే ఈ సీలింగ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక చుట్టూరు బార్డరింగ్ అంతా కూడా ఎల్లో కలర్, అదే గోల్డ్ కలర్లో మనకి కోవలైటింగ్ అయితే తీసుకున్నారు. సెంటర్లో మనకి స్ట్రైట్గా ప్రొఫైల్ లైటింగ్ కూడా వచ్చింది ఇందులోనే. ఈ బెడ్స్ మొత్తం అన్నీ కూడా మనకి క్రియేటివ్ ఇంటీరియర్స్ వాళ్ళు చేయించినవే మొత్తం అన్నీ కూడా. అండ్ వీళ్ళు కింద కూడా మనం చూసుకున్నట్లయితే కనుక ఇట్లా డ్రాయర్స్ మాదిరిగా అయితే ఇచ్చేసారు. ఏదైనా మనకి ఇంపార్టెంట్ ఫైల్స్ కానీ ఏదైనా స్టోరేజ్ పర్పస్కి యూస్ అవుతుందని చెప్పేసి ఈ మాదిరిగా అయితే తీసుకున్నారు. అండ్ ఈ పక్కన మనం చూసుకున్నట్లయితే కనుక చిన్న ఒక టేబుల్ అయితే రావడం జరిగింది చూడండి, వాల్ మౌంటెడ్ టేబుల్ ఇది. సో మనకి ఏదైనా ల్యాప్టాప్ మీద వర్క్ చేసుకోవడానికి కానీ లేదంటే మనం స్టడీ టేబుల్ కానీ అట్లయితే యూస్ చేసుకోవచ్చు. అవసరమైతే మనం నార్మల్గా క్లోజ్ చేసుకోవచ్చు అది. అండ్ ఇందులో మనకి చిన్నది గ్రూ కట్ లైన్ అయితే ఒకటి రావడం జరిగింది చూడండి. ఇక్కడ స్ట్రిప్స్ కూడా యూస్ చేశారు, బ్లాక్ స్ట్రిప్స్ అనేవి. మొత్తం అంతా కూడా ఇది బాక్స్ వర్క్ ఇది. లోపల డ్రాస్ ఇవన్నీ కూడా వచ్చేసాయి. క్లోజ్ చేసేద్దాము. అండ్ దీంట్లో మనం ప్రత్యేకంగా డ్రెస్సింగ్ టేబుల్ అయితే చేసుకునే పనే లేదు. వీళ్ళు ఇందులోనే వార్డ్రోబ్లోనే మిర్రర్ ఇచ్చేసారు, దాన్ని అట్లా అయితే యూజ్ చేసుకోవచ్చు మనం. పదండి ఇంకొక టూ రూమ్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అండ్ నేను మీకు పూజా మందిర్ అయితే చూపించలేదు కదా, ఒకసారి పూజా మందిర్ అయితే చూద్దాం పదండి ఇప్పుడు.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పూజా మందిర్. ఇది ఇక్కడ మనకి కలర్ కాంబినేషన్ వచ్చేసరికి aqua blue and white colour combination తీసుకున్నారు. ఇది కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇది. అండ్ ఫ్రంట్ మనకి డోర్స్ డిజైన్ చూసుకున్నట్లయితే వినాయక డిజైన్ అయితే రావడం జరిగింది సిఎన్సి కట్ డిజైన్లోని. బయటే కాదు లోపల కూడా డిజైన్ చేయించారు చూడండి వీళ్ళు. మనకి ఇక్కడ కూడా సిఎన్సి కటింగ్ తీసుకున్నారు. బ్యాక్గ్రౌండ్ అక్రిలిక్ షీట్ అయితే యూజ్ చేశారు బ్యాక్గ్రౌండ్ వామ్ లైటింగ్ తోటి. సో ఇందులో ఏంటంటే హ్యాండిల్స్ హైలైట్ అని చెప్పుకోవచ్చు. చిన్న హ్యాండిల్స్ సింపుల్గా తీసుకున్నారు. డిజైన్ కూడా వచ్చింది దీని మీద. సో స్టోరేజ్ కూడా బాగా ఎక్కువగా ఇచ్చారు, సింపుల్గా ఉంది. అండ్ ఇవి కూడా సాఫ్ట్ క్లోజర్స్ ఇవి. ఒకసారి బాల్కనీలో కూడా ఏ వర్క్ చేశారు ఏంటి అని చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ బాల్కనీలో ఏం చేశారంటే వీళ్ళు ఫ్లోరింగ్ నార్మల్గానే ఉంది. అండ్ ఏదైతే మనకి అవుట్ సైడ్ బాల్కనీ గ్రిల్ ఉంటుందో దాని ఫ్రంట్ సైడ్ ఏంటంటే మస్కిటో మెష్ ట్రాక్ అయితే తీసుకున్నారు. ఇది మనం కావాలంటే ఓపెన్ చేసుకోవచ్చు, లేదంటే క్లోజ్ చేసుకోవచ్చు. దోమలు రాకుండా అయితే యూస్ అవుతుంది. అండ్ సీలింగ్ కూడా యూపీవీసీ అయితే ఇచ్చారు. అవుట్ సైడ్ కాబట్టి వాటర్ పడినా కూడా పాడవకుండా అయితే ఉంటుంది. యూపీవీసీ అందువల్ల ప్రిఫర్ చేశారు. సో రూమ్స్ చూద్దాం పదండి ఒకసారి. ఈ లెఫ్ట్ సైడ్ మనం చూస్తుంది వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఇది దీని ఆపోజిట్ గెస్ట్ బెడ్రూమ్ ఇది. స్టార్టింగ్ గెస్ట్ బెడ్రూమ్ చూద్దాము పదండి. Fourteen hundred S F T west facing three B H K flat ఇది. రూమ్స్ ఇవన్నీ కూడా పెద్దగానే తీసుకున్నారు. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఎదురుగా చూడండి వార్డ్రోబ్ అయితే ఇచ్చేసారు. కింద నార్మల్ స్లైడింగ్ ఇచ్చారు. టాప్లో వచ్చేసరికి ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. అండ్ ఇందులో ఒక సైడ్ మనకి స్టడీ టేబుల్ కూడా తీసుకున్నారు. అండ్ సీలింగ్ కూడా మరీ ఓవర్గా లేదు ఫ్రెండ్స్, చాలా సింపుల్గా తీసుకున్నారు చూడండి. ప్లెయిన్గా వచ్చింది. సెంటర్లో ప్రొఫైల్ లైటింగ్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఇక్కడ మనకి ఎల్ షేప్డ్ కార్నర్ అయితే రావడం జరిగింది చూడండి. యూనిట్ వచ్చేసరికి బుక్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం. అండ్ ఇక్కడ మనకి pink and white colour combination రావడం జరిగింది. అండ్ ఈ పింక్ కలర్లో చూసారు, ఇది వచ్చేసరికి ఫ్లూటెడ్ టైప్ లామినేట్ ఇది. ఇదిగోండి దగ్గర నుంచి మీకు క్లియర్గా కనపడుతుంది. ప్లేన్ అండ్ ఫ్లూటెడ్ టైప్ తీసుకున్నారు. లోపల వచ్చేసరికి డ్రాస్ ఇచ్చేసారు చూడండి ఇక్కడ కూడానే. మన ఈ క్రియేటివ్ ఇంటీరియర్స్ వాళ్ళు వచ్చేసరికి ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా వీళ్ళు వర్క్ అయితే మనకి చేస్తూ ఉంటారు. మనది పలానా చోట వైజాగ్ అని లేదు అలా అని చెప్పేసి ఖమ్మం, వరంగల్ అట్లా అయితే ఏమీ లేదు. ఎక్కడైనా కూడా ఇంటీరియర్ వర్క్ అనేది చేయించాలి అనుకుంటే తప్పకుండా వీళ్ళని అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. బడ్జెట్ రేంజ్లో చేస్తారు మీకు. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము. వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ టూ బెడ్స్ అయితే చేయించారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కావడం బట్టి టూ బెడ్స్ సింపుల్గా తీసుకున్నారు. చుట్టూరు మనకి కుషన్ అయితే ఇచ్చేసారు.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వర్క్ మొత్తం అంతా కూడా ఎట్లా చేయించారు ఏంటి అని చెప్పేసి. వీళ్ళకి ఎలా మొత్తం ఈ ఫ్లాట్ ఇంటీరియర్ చేయించడానికి వీళ్ళకి వచ్చేసరికి పదిహేను లక్షలు అయితే అయ్యింది టోటల్. ఎలా ఇంటీరియర్ మనకి ఫాల్ సీలింగ్లు కానీ కబోర్డ్లు కానీ మొత్తం ఇదంతా కూడా ఈ ప్రైస్ అయితే ఈ ఫ్లాట్కి అయింది. ఇన్ కేస్ ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఇంటీరియర్ చేయించుకుందాం అనుకున్నారనుకోండి, వాళ్ళది ఇంకా చిన్న ఫ్లాట్ అయితే ఇంకా తక్కువగానే అవుతుంది. మెయిన్ మనకి ఏంటంటే ఫ్లాట్ ఎస్ఎఫ్టీ బట్టి మనం తీసుకున్న మోడల్ బట్టి ప్రైస్ అయితే ఉంటుంది. పెర్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి వీళ్ళు ఫోర్టీన్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తున్నారు, పద్నాలుగు వందలు తీసుకుంటున్నారు పెర్ ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చేసరికి. ఇది కూడా స్లైట్ నెగోషియబుల్ ఉంటుంది, కొంచెం తగ్గించే అవకాశం ఉంటుంది. లేదు మీకు కొంచెం ఎక్కువగా హెవీగా చేయించుకుందాం అనుకుంటే ప్రైస్ అనేది కొంచెం పెరగచ్చు కూడా. ఏదైనా మనం తీసుకున్న మోడల్ బట్టి ప్రైస్ అయితే ఉంటుంది. సో ఎవరైనా చేయించుకుందాం అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చాను కదా మన క్రియేటివ్ ఇంటీరియర్స్ వాళ్ళది, వాళ్ళకైతే మీరు కాంటాక్ట్ అవ్వండి. సో ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. వార్డ్రోబ్లోనే ఒక సైడ్ మనకి డ్రెస్సింగ్ టేబుల్ అయితే చేంజ్ చేశారు వీళ్ళు. ఫినిషింగ్ వర్క్ కూడా చాలా బాగుంది. సో ఓవరాల్గా చూశారు కదా వీడియో అనేది. మీరు కూడా ఎవరైనా ఇంటీరియర్ వర్క్ చేయించుకోవాలంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి క్రియేటివ్ ఇంటీరియర్స్ వాళ్ళని. ఈ ఫ్లాట్ మొత్తం చూసిన తర్వాత మీకు ఎట్లా అనిపించింది ఏంటి అనేది వీలైతే కనుక కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.